రేషన్ కార్డులు పాతవి అపరిష్కృతం, కొత్త దరఖాస్తులు ఎలా? మనం చూసుకున్నట్లయితే రేషన్ కార్డులో మార్పులపై స్పష్టత కరువు. మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రతి జిల్లాలో కూడా, తెలంగాణలో ఉన్న ప్రతి జిల్లాలో కూడా రేషన్ కార్డులకు సంబంధించి తలకాయ పోటు అనమాట. పాతది పెండింగ్లో ఉన్నందున దరఖాస్తు చేసుకోవటం లేదు. తాజాగా ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులతో పాటు పాత వాటిలో కుటుంబ సభ్యుల పేర్లు నమోదుకు మీ సేవలో దరఖాస్తు చేసుకునే అవకాశం కల్పించిన విషయం అందరికీ తెలిసిందే. కానీ ఈ దరఖాస్తులను ఆమోదించేందుకు ఇటు తహసీల్దార్, అటు జిల్లా పౌర సరఫరా శాఖ అధికారులు లాగిన్ అవకాశం కల్పించకపోవడంతో సభ్యుల నమోదుకు అవకాశం లేకుండా పోయింది. సో మనం చూసుకోవచ్చు, ఇలా ప్రతి జిల్లాలో కూడా అనేక రేషన్ కార్డులకు సంబంధించి పాత కార్డులో మార్పులు చేర్పులకు సంబంధించి ఎదురు చూస్తున్నారు. సో దరఖాస్తు అయితే చేసుకోమంటున్నారు, కానీ వాటిని పరిష్కరించి అందించేందుకు లాగిన్లు మాత్రం ఓపెన్ చేయట్లేదు. సో ఇలా అయితే ఇక రేషన్ కార్డులు ఏమిస్తారని చెప్పేసి తెలంగాణ వ్యాప్తంగా రేషన్ కార్డుల కోసం చూస్తున్న వారైతే అంటున్నారు. అయితే మొత్తంగా రేషన్ కార్డులకు సంబంధించి ఖచ్చితంగా అయితే ఇస్తామని, తొందరలోనే లాగిన్ అయితే ఓపెన్ చేస్తామని, ముందు అయితే మీరు అప్లై చేసుకోండి అని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో మా దాదాపు పద్దెనిమిది లక్షల రేషన్ కార్డులకు సంబంధించి దరఖాస్తులు అయితే అందినాయి అని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది మనకు అప్డేటు ప్రజెంట్ తెలంగాణలో రేషన్ కార్డులకు సంబంధించి, అదేవిధంగా మార్పులు చేర్పులకు సంబంధించి. దీనికి సంబంధించి ఏ అప్డేట్ వచ్చినా అప్డేట్ మీకు వీడియో రూపంలో అందిస్తాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.